న్యూయార్క్ కోర్టు గౌతమ్ అదానీని ఇండైట్ చేశారంటే అరెస్ట్ చేయమని, అవినీతి జరిగింది వేలు కోట్లని. రాహుల్ గాంధీ గౌతమ్ అదానీని ఇండియన్ గవర్నమెంట్ అరెస్ట్ చేయాలని అంటున్నారు. మరి రాహుల్ గాంధీజీ, అదానీ రెండు వేల ఎనిమిదిలో బిలియనేర్ అవ్వడానికి మీ మదర్ సోనియా గాంధీ కారణం కదా? డీల్స్ ఇవ్వలేదా మీరు? అంబానీని బిలియనేర్ చేసింది మీ grand mother Indira Gandhi prime minister పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఉంటుండగే కదా. ఈరోజు ఏదో ఒక పోపులాగా ఒక పాదిరిలాగా నీతి కబుర్లు చెప్తున్నావే. మరి రేవంత్ రెడ్డి ఏమన్నాడు? మెగా కృష్ణరెడ్డిని మేము అరెస్ట్ చేస్తాం, కాళేశ్వరం ప్రాజెక్టు లక్షా పదివేల కోట్ల అవినీతి జరిగింది, నలభై ఎనిమిది వేల కోట్లు కాగ్ రిపోర్ట్ల అవినీతి జరిగింది అన్న మీ రేవంత్ రెడ్డి, మీ గవర్నమెంట్ మెగా కృష్ణరెడ్డి అరెస్ట్ చేయండి, కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ ప్రజల కొరకు న్యాయం చేయండి. చేయరే. మీకు డబ్బులు వచ్చినప్పుడు మీరు వదిలేస్తారు. యాభై నాలుగు సంవత్సరాల అవినీతిని పాలన చేసి, కానీ మోదీ గవర్నమెంట్ని అందరూ రాజకీయ నాయకులు అవినీతి పరులే. అందుకనే మార్పు రావాలి, పాలన మారాలి, పాలన రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. మీరు న్యాయం చేస్తే బీజేపీకి ఛాన్సే ఉండేది కాదు. ఇప్పుడు వాళ్ళ అవినీతిని బట్టి కంప్లీట్ మార్పు రావాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.